వైశాఖ శుద్ధ తదియ నాడు మన దేశంలో ఉన్న కొన్ని ఆలయాలలో ప్రత్యేకమైన కార్యక్రమాలు జరుగుతాయి. ఆ ఆలయాలేమిటి, ఆ ఆలయాలలో జరిగే కార్యక్రమాల గురించి పూర్తి కథనం మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని మొదటిసారి చూస్తున్న వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మికంగా చాలా ప్రాముఖ్యత ఉన్న రోజు అక్షయ తృతీయ. ఎలాంటి ముహూర్తాలతో సంబంధం లేకుండా రోజు మొత్తం అక్షయ గడియల కింద పరిగణించే రోజు కూడా ఇదే. ఈ రోజు సూర్యోదయం నుండి సూర్యాస్తమం వరకు ప్రతి క్షణము శుభమే. ఏ పని చేసినా జయమే. ఇలాంటి పరమ పవిత్రమైన రోజున మన దేశంలో ఉన్న కొన్ని ఆలయాలలో కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు జరుగుతాయి. అక్షయ తృతీయ రోజునే chardham యాత్ర ప్రారంభమవుతుంది. గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఆలయాలను chardham యాత్ర అని అంటారు. ఈ 4 క్షేత్రాలను దీపావళి నుండి 6 మాసాల పాటు మూసివేసి మళ్ళీ అక్షయ తృతీయ సమీపంలో తెరుస్తారు. గంగోత్రి, యమునోత్రి ఆలయాలను అక్షయ తృతీయ రోజే తెరుస్తారు. ఆ తరువాత 2-3 రోజుల విరామంలో కేదార్నాథ్, బద్రీనాథ్ ఆలయ తలుపులు తెరుస్తారు. అక్షయ తృతీయ రోజే పూరి జగన్నాథుడి రథ నిర్మాణం ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలోని రెండవ రోజు పూరి జగన్నాథుడు తన సోదరి సోదరులతో కలిసి ప్రత్యేక రథాలతో తన పిండి అయిన గుండిజా మందిరానికి వెళ్తారు. యాత్రనే పూరి జగన్నాథుడి రథయాత్ర అని అంటారు. దానికోసం రథ నిర్మాణాలు అక్షయ తృతీయ నాడు ప్రారంభమవుతాయి. అక్షయ తృతీయ నాడు సింహాచలంలో వేంచేసి ఉన్న శ్రీ వరాహ నరసింహస్వామి వారు నిజ రూపంలో దర్శనమిస్తారు. ఏడాది పొడవునా లింగ రూపంలో నిండుగా చందనంతో కప్పి ఉండే వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు కేవలం అక్షయ తృతీయ రోజు మాత్రమే నిజ రూపంలోకి దర్శనమిస్తారు. వరాహ రూపం మనిషి శరీరం, రెండు చేతులు, కాళ్ళు భూమిలోకి చొచ్చుకుపోయినట్లు ఉన్న రూపమది. ఈ నిజ రూపం అక్షయ తృతీయ ముందు రోజు అర్ధరాత్రికి స్వామివారిపై ఉన్న చందనం తొలగించటంతో ప్రారంభమవుతుంది. కొన్ని గంటల పాటు స్వామివారి నిజ రూపం చూసే భాగ్యం భక్తులకు కల్పించి మరలా ఆ రోజు రాత్రి చందన లేపనం చేస్తారు. అక్షయ తృతీయ రోజే 12 ఆలయాల నుండి ఒకేసారి ఊరేగింపు జరుగుతుంది. తమిళనాడు రాష్ట్రంలో ఉన్న కుంభకోణంలో గరుడ సేవ అక్షయ తృతీయ నాడు జరుగుతుంది. ఈ రోజు సారంగపాణి ఆలయం, ఉప్పిలప్పన్ ఆలయం సహా మొత్తం 12 వైష్ణవాలయాల నుండి ఉత్సవమూర్తులు ఒకేసారి గరుడ వాహనంపై బయలుదేరుతారు. ఈ వేడుక చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. అక్షయ తృతీయ రోజే కొన్ని ఆలయాలలో చందన యాత్ర ప్రారంభమవుతుంది. దేశవ్యాప్తంగా ఉన్న గౌడీయ వైష్ణవాలయాలలో వేసవి వేడిని తరిమి కొట్టడానికి స్వామివారికి చందన పూత పూస్తారు. ముఖ్యంగా బృందావనం, మాయాపూర్ మరియు ఇస్కాన్ దేవాలయాలలో ఈ సాంప్రదాయాన్ని అనుసరిస్తారు. బృందావనంలో ఉన్న దేవతలకు చందన అలంకార దర్శనంతో పాటు సువాసన కలిగిన పూలతో ఆలయాన్ని సుందరంగా అలంకరిస్తారు. వీటిని ఫూల్ బంగ్లా అని అంటారు. ఈ పండుగ అక్షయ తృతీయ నుండి గురు పౌర్ణమి వరకు కొనసాగుతుంది. అక్షయ తృతీయ రోజునే బాంకే బిహారీలో ఉన్న కన్నయ్య పాదాలు చూసే అదృష్టం ఉంటుంది. బృందావనంలో కొలువుదీరిన బృందావన వనమాలికి బాంకే బిహారీ అనే ఒక ఆలయం ఉంది. స్వామి హరిదాస్ నిర్మించిన ఈ క్షేత్రంలో గోపాలుడి పాదదర్శనం కేవలం అక్షయ తృతీయ నాడు మాత్రమే లభిస్తుంది. బృందావనంలో ఉన్న అత్యంత ధనిక దేవాలయాలలో ఈ ఆలయం ఒకటి. ఏడాది మొత్తం గోపాలుడి పాదాలను కమలాలతో కప్పి ఉంచి కేవలం అక్షయ తృతీయ నాడు మాత్రమే పాదదర్శనం కల్పిస్తారు. చూశారు కదా అక్షయ తృతీయ నాడు కొన్ని ఆలయాలలో జరిగే ప్రత్యేక కార్యక్రమ విశేషాల గురించి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలు కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.